Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, తప్పిపోయిన దానిని నేను వెదకుదును. యెహెజ్కేలు గ్రంథం ముప్పై నాలుగు పదహారు. ప్రియులారా, ఈ రోజున దేవునికి చాలా దూరం అయిపోయారు. తప్పించుకుని తిరుగుతున్నట్లయితే దేవుడు చెప్తున్నాడు, తప్పిపోయినటువంటి దాన్ని నేను వెతుకుతాను అంటున్నాడు. మనం తప్పిపోవడం దేవుని ఉద్దేశం కాదు, తప్పిపోయిన స్థితిలో ఉండిపోవడం దేవుని ఉద్దేశం కాదు. ఎలాగైనా సరే క్షమాపణ పొందాలి అన్నది ఆయన యొక్క ఉద్దేశం. తప్పిపోయినా సరే మీరు వచ్చినట్లయితే మిమ్మల్ని వెతుకుతూ ఉన్నాడు ఆయన. ఆయన దగ్గరకు వస్తే క్షమిస్తాడు, ఉన్నతమైన స్థితిలో పెడతాడు మళ్ళా. స్తోత్రం దేవా. ఈ వాగ్దానం విన్నారు చాలామంది. వారి జీవితాల్లో తప్పిపోయిన స్థితిలో బంధకాల్లో ఉండుండొచ్చు. యేసు క్రీస్తు నామములో ప్రతి బంధకాల నుంచి విడిపించి దేవా వారికి జీవితం ఇచ్చిన ప్రభు నడిపించి ఈ వాగ్దానం స్వతంత్రింప చేసినందుకు నీకు వందనం చెల్లిస్తూ నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో ప్రార్థించి నమ్మి పొందుకొని ఉన్నామా పరమ తండ్రి. Amen, amen, amen.